శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం అంటూ శ్రీ ఆంజనేయుణ్ణి స్మరించిన వెంటనే విచక్షణా జ్ఞానం లభిస్తుందని భక్తులు నమ్ముతుంటారు. హిందూ పురాణాల ప్రకారం అత్యంత శక్తివంతమైన హనుమంతుడి నామస్మరణ చేస్తే భయం, మానసిక ఆందోళన తొలగి బలం, కీర్తి వస్తాయి. భయం తొలగిపోతుంది. మానసిక ఆందోళన నుంచి బయటపడవచ్చు. మరి అంతటి మహిమాన్వితుడు ఆంజనేయుడి గురించి కొన్ని ఆసక్తికర విషయాలను తెలుసుకుందాం. ఒకప్పుడు స్వర్గంలో నివసించిన అంజన అనే అప్సర ఒకరిని ప్రేమిస్తుంది. దీంతో అంజనపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఓ ఋషి అంజన మొహం వానరం అవతారంలా మారిపోవాలని శపిస్తారు. అయితే ఋషి శాపంతో భయాందోళనకు గురైన అంజన ఆ శాపం నుంచి తనను రక్షించాలని బ్రహ్మదేవుణ్ణి వేడుకుంటుంది. దీంతో బ్రహ్మదేవుడు ఆమెకు భూమిపై మానవునిగా జన్మించే వరాన్ని ప్రసాదిస్తాడు. ఇక బ్రహ్మదేవుడి వరంతో అంజన భూలోకంలో జన్మిస్తుంది. భూలోకంలో రాజవంశానికి చెందిన కేసరితో ప్రేమలో పడుతుంది. వారిద్దరూ వివాహం చేసుకున్నారు. శివుని భక్తురాలైన అంజన వివాహం తరువాత శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి కఠినమైన తపస్సు చేస్తుంది. ఆ తపస్సుతో ప్రత్యక్షమైన శివుడిని తనకు అత్యంత ధైర్యశాలి అయిన కుమారుడు జన్మించేలా వరమివ్వాలని కోరుకుంటుంది. అందుకు శివుడు అంగీకరిస్తాడు. కొద్ది రోజుల తరువాత దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగం చేస్తాడు. ఆ యాగం ముగిసిన తరువాత యాగం కోసం తయారు చేసిన ప్రసాదాన్ని భార్యలకు పంచిపెట్టాడు. రాణి కౌశల్యకు ఓ డేగ ద్వారా ప్రసాదాన్ని పంచుతాడు. ప్రసాదం తీసుకుని డేగ కౌశల్య దగ్గరకు వెళుతుండగా శివుడి ఆజ్ఞతో డేగ చేతిలో ఉన్న ప్రసాదం అంజన చేతిలో పడుతుంది. అయితే ప్రసాదాన్ని శివుడే పంపించాడని ఆ ప్రసాదం తిన్న అంజన శివుడి అవతారమైన హనుమంతునికి జన్మనిచ్చినట్లు పురాణాలు చెబుతున్నాయి.
ఓ రోజు సీతమ్మవారు తన నుదుటన కుంకుమ పెట్టుకునే సమయంలో సీతమ్మవారిని హనుమంతుడు, అమ్మా, నుదుటన కుంకుమ ఎందుకు పెట్టుకుంటారు అని అడిగినప్పుడు అందుకు సీతమ్మవారు, హనుమా, నా భర్త శ్రీరాముడు సుదీర్ఘకాలం జీవించాలని కోరుకుంటూ కుంకుమతో బొట్టు పెట్టుకుంటున్నానని చెప్పిందట. దీంతో సీతాదేవి సమాధానానికి ముగ్ధుడైన హనుమంతుడు అప్పుడు నేనూ కుంకుమను శరీరం మొత్తం పూసుకుంటే శ్రీరాముడి జీవితకాలం ఎన్నో రెట్లు పెరుగుతుంది కదమ్మా అన్నాడు. ఆ తరువాత కుంకుమను హనుమంతుడు శరీరమంతా పూసుకున్నాడని పురాణాలు చెబుతున్నాయి. కుంకుమను భజరంగ్ అని కూడా పిలుస్తారు. ఆ రోజు నుండి హనుమంతుడిని bhajarangabeli అని పిలుస్తారు. ఆయనను పూజించినప్పుడల్లా కుంకుమతో అలంకరిస్తారు. సంస్కృతంలో హనుమంతుడు అంటే వికృత దవడ. సంస్కృత భాషలో హను అంటే దవడ మరియు మన అంటే వికృతమైనది అని అర్థం. హనుమంతుని బాల్యంలో మారుతి అని పిలిచేవారు. అయితే హనుమంతుడు బాల్యంలో ఉన్న సమయంలో తల్లి అంజనాదేవి దగ్గరకు వచ్చి, నాకు బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఆహారం పెట్టమని అడగ్గా, అప్పుడు కుమారా, అడవిలో ఏదైనా పండ్లు కోసుకుని తినమని చెప్పగా, ఆ సమయంలో సూర్యుడు ఉదయిస్తూ వస్తున్నాడు. గుండ్రంగా ఎర్రగా ఉన్న సూర్యుడిని బాల్యంలో ఉన్న హనుమంతుడు ఒక పండు అని భావించి తినబోయాడు. దీంతో ప్రపంచమంతా చీకటిమయం అవ్వబోయింది. హనుమ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఇంద్రుడు హనుమంతుడిని మెరుపుతో దండించారని, అలా ఇంద్రుడు హనుమంతుని దండించడంతో దవడ విరిగి అపస్మారక స్థితిలోకి వెళ్లారు. ఈ సంఘటన తరువాత హనుమంతుడు తన దవడను కోల్పోయాడని పురాణాలు చెబుతున్నాయి. హనుమంతుడు బ్రహ్మచారి. అయితే ఆ చిరంజీవికి ఒక కుమారుడు ఉన్నాడు. అతడి పేరు మకరధ్వజ. లంకా దహనం అనంతరం హనుమంతుడు తన శరీరాన్ని చల్లబరుచుకునేందుకు తోకను సముద్రంలో ముంచాడు. అదే సమయంలో ఓ చేప హనుమంతుడి చెమటను మింగటం వల్ల ఆ చేప గర్భం దాల్చి మకరధ్వజ జన్మించాడని పురాణాలు చెబుతున్నాయి.